Hello అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరూ బాగున్నారు అనుకుంటే నేనైతే చాలా చాలా బాగున్నాను. ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో రీసెంట్గా అయితే నా బర్త్డే జరిగింది కదా, మీ అందరికి తెలుసు, ఆల్రెడీ షార్ట్స్లో పెట్టాను. దానికి యాక్చువల్గా మా హస్బెండ్ అనేది ఏం గిఫ్ట్ ఇవ్వలేదన్నమాట. సో ఆ గిఫ్ట్ నా birthday gift అండ్ మా పాప బర్త్డే అప్కమింగ్లో ఉంది జనవరిలో. సో ఆ వ్లాగ్ కూడా వస్తుంది, ముందు అయిపోగానే బర్త్డే అయిపోగానే పబ్లిష్ చేస్తాను. సో దానికి నాకు గిఫ్ట్ ఇచ్చారనమాట. మొబైల్, న్యూ మొబైల్ ఎప్పటి నుంచో అడుగుతున్నాను, బట్ ఈ రెండు అకేషన్స్ని చేసుకొని నాకు మా పాప బర్త్డే కోసమని ముందే గిఫ్ట్ ఇచ్చారు. సో మంచిగా వ్లాగింగ్ చేసుకోవడానికి వస్తుంది అనేసి అయితే మేమైతే ఆఫ్లైన్లోనే తీసుకున్నాము బజాజ్ ఎలక్ట్రానిక్స్లో. సో Vivo V29 తీసుకున్నాం అనమాట. సో దీనికి వెనక మనకి బ్యాక్ కేస్ కూడా వచ్చింది. అండ్ మనకి దీంట్లో హెడ్ ఫోన్స్ రాలేదు, ఓన్లీ ఛార్జర్ ఇచ్చారు. అండ్ పీస్ అయితే చాలా బాగుంది. నైట్ లైట్ కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకోవడానికి, డిమ్ లైట్లో కూడా ఫొటోస్ తీయడానికి వచ్చేటట్టు ఉందన్నమాట. కొన్ని ఫీచర్స్ బాగా అనిపించేసి మిగతా అన్నిటితో కంపేర్ చేసుకుంటే కొంచెం బెటర్గా అనిపించింది బడ్జెట్లో. ఇది నాకు వచ్చేసి 31,000 పడింది. అండ్ కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఈ కలర్ నైట్ టైమ్ లైటింగ్లో చేంజ్ అవుతుందన్నమాట, అందుకే తీసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. Thanks for watching, thanks for your time.